West బెంగాల్లో మమతా బెనర్జీ పాలిటిక్స్ ఎంత మోరల్ లెస్గా ఉంటాయి, ఎంత అవినీతిపూరితంగా ఉంటాయి అనేది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎవరో హిపోక్రసీ మెయింటైన్ చేసే జర్నలిస్టులు తప్ప వీటి గురించి నిజాలు తెలిసిన వాళ్ళు ఎవరూ కూడా నిర్మోహమాటంగా కుండ బదలుగొట్టినట్లే చెప్తారు. మమతా బెనర్జీ వ్యవహరిస్తున్న వైఖరి నిర్ద్వంద్వంగా ఖండించాలి. అసలు ఆమె ఆలోచన ధోరణి పతాక స్థాయిలో ఉంది. ఏంటి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకముగా ఉండే దిశగా ఆవిడ ఆలోచిస్తోందని చెప్తున్నా. సందేశ్ ఖాళీ ఘటన గురించి మనందరికీ తెలిసిందే. అక్కడ జరిగిన దారుణమైన అకృత్యాలు, హత్యలు, భూ ఆక్రమణలు, కిడ్నాపులు, రేపులు, ఒకటి కాదు రెండు కాదు, అత్యంత దారుణమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. వీటి నడుమ బీజేపీ ఈ అంశాల్ని లేవనెత్తింది. అఫ్కోర్స్ రాజకీయంగా వాడుకుంటోంది అనుకోండి. బట్ అక్కడ జరిగినటువంటి దారుణ ఘటన ఘటనలు నిజమే కదా. షాజహాన్ షేక్ అనే ఒక దుర్మార్గుడు అక్కడ కీచకుడిలా మారి ఎంతోమంది జీవితాల్ని ఛిద్రం చేస్తున్న పరిస్థితిని చూసి చూడనట్లుగా వ్యవహరించి టీఎంసీ గూండాలు విపరీతంగా రెచ్చిపోతున్నా కూడా వాళ్ళని కనీసం సముదాయించకుండా, వాళ్ళని ఆపకుండా పేట్రేగిపోయేలా వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి మమతా బెనర్జీ ఎంత దిగజారిపోతున్నారు అంటే ఇప్పుడు కొత్త కొత్త మార్గాలు వెతుక్కుంటూ ఉన్నారు. మమతా బెనర్జీ పైన పడినటువంటి సందేశ్ ఖాళీ నింద నుంచి బయటకు రావడానికి మొన్నటికి మొన్న గవర్నర్ పైన అదే రాజ్భవన్లో పనిచేసినటువంటి ఒక మహిళతో ఫిర్యాదు చేయించే పరిస్థితి వచ్చింది. సరే, దానిపైన విచారణ జరుగుతుందా జరగదా, సత్యాసత్యాలు తెలిసిపోతాయి. మళ్ళీ ఇప్పుడు తాజాగా అదే సందేశ్ ఖాళీ ప్రాంతం నుంచి కొంతమంది మహిళల్ని బెదిరించి వారితో, అంటే వారు ఏవైతే ఇంతకుముందు ఫిర్యాదులు చేశారో, తమపై బలాత్కారం జరిగిందనో లేకపోతే దాడులు జరిగాయనో ఆ ఫిర్యాదుల్ని వెనక్కి తీసుకునేలాగా చేసి, అంతటితో ఆగకుండా ఇదంతా బీజేపీ దగ్గరుండి చేసినటువంటి పనిగా, అంటే నకిలీ కేసులుగా వీటిని మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మమతా బెనర్జీ అనడానికి ఈ వార్తయే ఉదాహరణ. కాదని ఎవరైనా అంటే నేను డిబేట్కి సిద్ధం, లైవ్ డిబేట్కి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల వేళ పశ్చిమ బెంగాల్లో సందేశ్ ఖాళీ అంశం తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. ఇటీవల ఈ వ్యవహారం అంతా బీజేపీ చేసిన కుట్రేనని తృణమూల్ కాంగ్రెస్ ఆరోపిస్తూ వస్తోంది. ఈ వ్యవహారంలో మరో కీలక మలుపు చోటు చేసుకుంది. తాజాగా సందేశ్ ఖాళీకి చెందిన ఓ మహిళ టీఎంసీ నేతలపై చేసిన ఫిర్యాదులను వెనక్కి తీసుకున్నారు. తమపై అత్యాచారం చేశారంటూ చేసిన ఫిర్యాదును వెనక్కి తీసుకుంటున్నామని, తాను ఎలాంటి వేధింపులకు గురవలేదని, స్థానిక బీజేపీ నేతలు తనతో బలవంతంగా తెల్ల కాగితంపై సంతకం చేయించుకున్నట్లుగా ఆమె స్పష్టం చేశారు. ఆమె ముఖాన్ని చూస్తే, అంటే ఎవరైతే ఈ వ్యాఖ్యలు చేశారో, ఈ ఫిర్యాదును వెనక్కి తీసుకున్నారో ఆ బాధితురాలి ముఖం చూస్తే ఆమె భయపడుతున్నట్లుగా, ఆమెను ఎవరో ఆడిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆమె ద్వారా ఏం చెప్పించారు తృణమూల్ నేతలు? బీజేపీ మహిళా మోర్చా విభాగానికి చెందినటువంటి కొందరు అప్పుడు మా ఇంటికి వచ్చారు. పీఎంఏవైలో పేరును చేరుస్తామనే కారణంతో తెల్ల కాగితంపై నా సంతకం తీసుకున్నారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో టీఎంసీ నేతలపై అత్యాచారం కేసు వేయించారు. తాను ఎప్పుడూ కూడా రాత్రి సమయంలో ఆ పార్టీ ఆఫీస్కు వెళ్ళలేదు. తాను ఎలాంటి వేధింపులకు గురి కాలేదు. ఇది ఆమె వివరణ.
తన తప్పు తెలుసుకొని కేసును వెనక్కి తీసుకుంటున్నాను. ఇది తెలుసుకున్న కొందరు బీజేపీ నేతలు తనను బెదిరిస్తున్నారని, రక్షణ కావాలని సదరు మహిళ కోరారు. వెస్ట్ బెంగాల్లో బీజేపీ నేతలకే దిక్కులేదు. అక్కడ బీజేపీ నేతలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు నిత్యము సంపబడతా ఉంటారు. హిందువుల ఇళ్ళు తగలబడతా ఉంటాయి. అలాంటిది బీజేపీ నేతలు బెదిరించేశారంట. బెదిరిస్తే మమతా బెనర్జీ ఊరుకుంటుంది. మరి ఏమీ లేని దగ్గరే సీన్ క్రియేట్ చేసేటటువంటి ఆవిడ కావాలని ఇదంతా కూడా అల్లుతున్నటువంటి నాటకంగా తెలుస్తోంది. సందేశ్ ఖలీ వ్యవహారంలో బీజేపీ కుట్ర చేసిందని ఇటీవల ఓ స్టింగ్ ఆపరేషన్ వీడియోను టీఎంసీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీంతో ఈ వ్యవహారం కొత్త మలుపు తీసుకుంది. మరోవైపు సందేశ్ ఖలీ విషయంపై టీఎంసీ కేంద్ర ఎన్నికల సంఘం ముందుకు వెళ్ళింది. వీడియో ఆధారంగా బీజేపీ నేత సువేందు ఇతరులపై ఫిర్యాదు చేస్తున్నట్లుగా టీఎంసీ పేర్కొంది. ఇంతకు మించిన వేరే దారి లేదు. సందేశ్ ఖలీ కేంద్రంగా జరిగినటువంటి ఘోరమైన కృత్యాలు వాటి నుంచి బయటపడడానికి ఎంచుకున్నటువంటి మార్గం ఇది Mamata Banerjee. At the same time ఇరవై మూడు వేల ఐదు వందల ఉద్యోగుల యొక్క స్కామ్ కూడా ఈమె నెత్తిపైన ఉంది. సుప్రీంకోర్టు కూడా బాగా తలంటింది. ఇంత నీచమైనటువంటి పాలనలో ఉన్నటువంటి ఆ రాష్ట్రం, ఆ రాష్ట్ర ప్రజలు ఇప్పుడున్నటువంటి ఎన్నికల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి.